నమస్కారం, RR6 news కు స్వాగతం. శ్రీకాళహస్తి పట్టణ పరిసర ప్రాంతాల్లో గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో పట్టణంలోని కోర్టు వద్ద గల కర్మక్రియల మండపం పక్కన ఉన్నటువంటి చెంబేడు కాలువ వద్ద ఆనుకుని ఉన్న 30 అడుగుల కోర్టు ప్రహరీ గోడ కూలిపోవడం జరిగింది. అక్కడ పక్కన ఉన్న 2 ఇళ్లు పూర్తిగా ధ్వంసం అవ్వడంతో నిర్వాసితులకు భరోసా కల్పించే దిశగా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి వారి సతీమణి బొజ్జల రిషితారెడ్డికి పై విషయాన్ని చరవాణి ద్వారా సమాచారం ఇవ్వడంతో వెంటనే వారు స్పందిస్తూ రెవెన్యూ అధికారులను, సచివాలయ సిబ్బందిని, మున్సిపల్ శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసి వారికి తగిన సూచనలు ఇస్తూ వారికి కావలసినటువంటి మౌలిక వసతులను కల్పించాలని, అదేవిధంగా కూలిపోయినటువంటి ఇళ్లకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఇల్లు కూలిపోయినటువంటి నిర్వాసితులకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో మౌలిక వసతులు కల్పించి వారిని అక్కడికి పంపించి ఆదుకోవాలని ఆదేశించడం జరిగింది. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్, టౌన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ బాలు ఢిల్లీబాబు, మహేష్, కోరా రాకేష్, ఎంపీ సీను, నవీన్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాల నేపథ్యంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు దిశానిర్దేశంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తక్షణమే ఏదైనా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కలిగిన సందర్భంలో ఇటు సచివాలయ సిబ్బందిని, అదేవిధంగా పురపాలక శాఖ అధికారుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని సమిష్టిగా ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి ఏమి కావాలో వసతులు చూడాలని దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులకు తగినటువంటి సదుపాయాలు కల్పించే దిశలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చిందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని కోర్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెంబేడు కాలువ పక్కన ఉన్నటువంటి దగ్గర దగ్గర ఒక 200 కుటుంబాలు కట్టకి ఆనుకొని ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా కోర్టు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఒక కాంపౌండ్ వాల్ గతంలో నిర్మించడం జరిగింది. ఈ కాంపౌండ్ వాల్ కూలి ఒక 10 మీటర్లు కూలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎలాంటి చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎలాంటి వ్యక్తులు లేకపోవడం, మధ్యాహ్నం ఒక 3:30 ఆ సమయంలో కూలిపోవడం జరిగింది. ఈ జరిగిపోయిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇల్లు పాక్షికంగా దెబ్బతినడం, అదేవిధంగా ఇంకొక ఇల్లు కూడా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. దీనిని స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా వారి సతీమతి కృషితారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు నిర్వాసితులకు ఒక భరోసా కల్పించి అధికారులను, ఆర్డీఓ గారిని, అదేవిధంగా మున్సిపల్ శాఖ అధికారులను, సచివాలయ సిబ్బందిని అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. జై హింద్, జై జనసేన.